Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఛాన్స్ను మిస్ చేసుకున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇంతటికి ఏంటి ఆ ఛాన్స్ మిస్ చేసుకున్నది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎందుకంటే నవ్యాంధ్రప్రదేశ్ అంటే నూతన రాజధాని ఏదైతే ఉందో అది అమరావతి పునర్నిర్మాణాన్ని పనులకు శుక్రవారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టనున్నారు. ఆ విషయం ఈరోజు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అంగరంగ వైభవంగా ఈ వేడుకలు ఒక పండుగలాగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడ దూరంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక మంచి అవకాశాన్ని తన చేజేతులారా మిస్ చేసుకున్నారని కూడా 100% మనం చెప్పుకోవాలి. అమరావతిలో కన్నుల పండుగగా జరుగుతున్నటువంటి ఈ వేడుకకు హాజరు కావాలంటూ కూడా కూటమి సర్కార్ స్వయంగా ఆహ్వానించిన జగన్మోహన్ రెడ్డి ఆ ఆహ్వానాన్ని మన్నించలేదు. శుక్రవారం జరిగిన అంటే ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమానికి సంబంధించి ఆహ్వానం బుధవారం మాత్రమే జగన్మోహన్ రెడ్డికి అందింది. అయితే తన మునుపటి వైఖరి మాదిరిగానే మొండిగానే సాగిపోయారు జగన్మోహన్ రెడ్డి. అయితే గురువారం రాత్రి తాడేపల్లి నుంచి బెంగళూరు వెళ్ళిపోయారు. ఇక్కడ వెరసి అమరావతి పునర్నిర్మాణానికి తాను హాజరు కావట్లేదని ఆయన తేల్చి చెప్పేశారు కూడా. అయితే తెలుగు నేల విభజన తర్వాత కూడా రాజధాని కూడా లేకుండా ఒక ప్రస్థానం మొదలుపెట్టి ఏపీకి నూతన రాజధానిగా అమరావతి నాటి నుండి నేటి వరకు కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎంపిక చేశారు. బాబు ఎంపికను స్వాగతించినటువంటి జగన్ అమరావతికి తాను వ్యతిరేకం కాదని కూడా ప్రకటించారు. అంతేకాకుండా తాను రాజధాని నిర్మాణానికి ముందే తన ఇంటిని రాజధానిలోనే కట్టుకుంటున్నానని కూడా ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ లాంటి భవంతిని కూడా కట్టుకున్నారు. అంతే ఇక్కడ జగన్ నిజంగానే అమరావతికి అనుకూలంగా ఉన్నారన్న భావనలో కూడా 2019 ఎన్నికల్లో కూడా జనం వైసీపీకి ఓటేశారు. ఎప్పుడైతే సీఎం పదవి బాధ్యతలు చేపట్టారో జగన్మోహన్ రెడ్డి తనలోని అమరావతికి వ్యతిరేకతను కూడా వ్యక్తం చేయడం ప్రారంభించారు. అంటే అమరావతి రాజధానిగా ఆయన యాక్సెప్ట్ చేయలేదు. మూడు రాజధానుల అంశాన్ని కూడా తెరపైకి తెచ్చారు. అప్పటి నుండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ అమరావతి రాజధాని అనేది కూడా వ్యతిరేకించినట్టుగా మనం చెప్పుకోవచ్చు. అయితే నిర్మాణాన్ని అటకెక్కించారు అమరావతి రాజధాని నిర్మాణాన్ని. అలాగే కొత్తగా విశాఖ పాలనా రాజధాని కడతానంటూ కూడా విచిత్రమైనటువంటి ప్రకటనలు చేశారు. ఫలితంగా 2024 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఘోర పరాజయానికి గురైన అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇదంతా గతమైతే అమరావతికి ఈ 5 ఏళ్లు ఎలాగైనా పూర్తి చేసి తీరాల్సినటువంటిదేనంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. అయితే రాష్ట్రానికి రెండోసారి కూడా సీఎం అయినటువంటి వెంటనే అమరావతి పునర్నిర్మాణం పైన కూడా దృష్టి సారించారు చంద్రబాబు నాయుడు గారు. తొలుత నిధులను కూడా సాధించినటువంటి చంద్రబాబు నాయుడు గారు పనులను పునఃప్రారంభించేందుకు కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి చంద్రబాబు అమరావతిని ప్రారంభించినటువంటి మోడీ చేతుల మీదుగానే పునర్నిర్మాణం కూడా చేపట్టాలని కూడా భావించారు. అందుకు మోడీ కూడా సరేనన్నారు. వెరసి కార్యక్రమానికి సమయం ఆసన్నమైనటువంటి వేళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజకీయాలను పక్కన పెట్టి విపక్ష నేతగా ఉన్నటువంటి మాజీ సీఎం జగన్ కూడా ఈ వేడుక ఆహ్వానించడం జరిగింది. అయితే ఇక్కడ నిబంధనల మేరకు ప్రోటోకాల్ సిబ్బంది పంపి మరీ జగన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. అయితే జగన్ బాబు ఆహ్వానాన్ని తిరస్కరించి ఎంచక్కా బెంగళూరుకు చెక్కేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వాస్తవానికి అమరావతి పునర్నిర్మాణానికి హాజరై ఉంటే ప్రజల్లో తన పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత కొంతైనా తగ్గి ఉండేదని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఆ వ్యతిరేకత అయినా కొంత తగ్గేది. అంటే మూడు రాజధానులు పక్కన పెడితే ఇక్కడ కనీసం ఇక్కడ అమరావతి రాజధానిని కూడా ఆయన మద్దతు ఇస్తున్నట్టుగా పునర్నిర్మాణానికి ఆయన కూడా కొంత సానుకూలంగా ఉన్నటువంటి విషయాన్ని కూడా ప్రజల్లో కొంత సానుభూతి కూడా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే గతంలో జరిగినటువంటి పరిణామాలను మనసులో పెట్టుకోకుండా తన ఓటమి కూడా సానుకూలంగానే తీసుకున్నటువంటి జగన్ అమరావతి పునర్నిర్మాణానికి వచ్చారని జనం భావించేవారు కూడా, ఇకపైన అమరావతికి జగన్ వ్యతిరేకించేవారు కాదని అన్న భావన ప్రజల్లో కూడా కలిగి ఉండేది. అంతేకాకుండా ఎన్నికలు ఎప్పుడు వచ్చినా రాజకీయాల్లో ఎన్నికలు అంటే రాజకీయాల్లో కావచ్చు, ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా రాజకీయాలు మాట్లాడారు అన్న మాటను కూడా ఇక్కడ ఆయన నిజం చేసి ఉండేవాళ్ళు. అంటే రాజకీయంగా ఎప్పుడు కూడా ఇటువంటి వ్యాఖ్యలు ఉంటాయి. అధికార పార్టీ పైన ప్రతిపక్షాలు, ప్రతిపక్షాల పైన అధికార పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ ఉంటారు. ఇదే భావన ఇక్కడ మోదీ కూడా కలిగి ఉండేది. తన పట్ల ఒకంత సానుకూలత వ్యక్తమయ్యే పని చేసుకునేవారు. అయితే తన శైలి మొండి వైఖరితోనే సాగిందని కూడా చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే అమరావతి పునర్నిర్మాణానికి దాదాపు బాయ్కట్ చేసినంత పని చేశారు. మొత్తంగా ఇక్కడ అంది వచ్చినటువంటి ఒక మంచి అవకాశాన్ని జగన్ చేతులారా నాశనం చేసుకున్నారనేది కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. అయితే ఈ అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మిస్ చేసుకున్నారా లేదా అని తెలియాలంటే తప్పనిసరిగా మరికొన్ని రోజులు మనం చూస్తే దాని ఫలితాలు ఎలా ఉండబోతాయని కూడా తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది మంచి అవకాశాన్ని మిస్ చేసుకున్నారా లేదా అనే దానికి సంబంధించి మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.